నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ లోకంలో చెడు దృష్టి అనేది రాజును కూడా భిక్షగాడిగా చెయ్యగల శక్తి కలది అని అందరికీ తెలిసిన నిజమే. మీ సంపద మీద మీ మీద పడి దారుణంగా ఏడుస్తుంది కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ చెడు దృష్టి పోగొట్టుకోవడానికి చిన్న పరిహారం కూడా చెయ్యవలసి ఉంటుంది. పరిహారం కోసం ఎర్రటి క్లాతుని తీసుకొని అందులో కొద్దిగా రాళ్ల ఉప్పును వెయ్యండి. అందులో 2 గరుడ ముక్కు కాయలు వెయ్యండి. నల్ల మిరియాపు గింజలు ఒక 18, నల్ల మినువులు ఒక గుప్పెడు వేసి ఆ ఎర్రటి గుడ్డని మూటగా కట్టి దానికి ధూపం వేసి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ మీ గుమ్మం ముందు కట్టండి. మూడవ రోజు ఆ మూటను తీసేసి పారే నీటిలో వదిలేయండి. అలా చేయడం వల్ల మీ మీదున్న చెడు దృష్టి మొత్తం పోయి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పారిపోవడంతో మీకంతా సుఖము, శాంతి, సంతోషం కలుగుతాయి. మీరు చేపట్టిన ప్రతి పని శ్రద్ధతో చెయ్యడం వల్ల విజయాలు సాధిస్తారు.
ఈ రోజు 70% మీకు అనుకూలంగా ఉంటుంది. మీ మనసు పనిలో నిమగ్నమై ఉంటుంది. కార్యాలయంలో మీ పనితీరుకి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. న్యాయవాదులుగా ఉన్నవారు ఈ రోజు ఏదైనా పెండింగ్లో ఉన్న కేసులో విజయం సాధిస్తారు. ఈ రోజు మిమ్మల్ని గందరగోళానికి గురిచేసేటందుకు ప్రతిపక్షాలు గట్టిగా ప్రయత్నం చేస్తారు. మీరు తెలివితేటలుగా పనిచేస్తే విజయం సాధిస్తారు. ఈ రోజు ప్రియమైన వారితో విభేదాలు ఉండవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు వస్తాయి. మీ కుటుంబంలో సంతోషం చెడగొట్టడానికి ఎవరైనా ప్రయత్నిస్తారు. ఏ సమస్య పెద్దది కాకుండా చూడండి, లేదంటే సంబంధాలు విచ్ఛిన్నం అవుతాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. మీకున్న రాబోయే సమస్యలన్నీ తీరడానికి రేపటి రోజున మీ ఇష్టదైవ దర్శనం, మీ ఇష్టదైవ ఆరాధన చేయడం వల్ల మీకు మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. దీంతో పాటు మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. విదేశీ వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ప్రయాణాలు చేయవలసిన అవసరం వస్తుంది. నిరుద్యోగులు గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత స్థానాన్ని పొందవచ్చు.
ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంట్లో ఆనందం మరియు శాంతి ఉంటుంది. విదేశాల నుండి లాభాలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. పిల్లలు కష్టపడి చదివితే పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. కొందరు ప్రేమ సంబంధాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య వచ్చి 3. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.